Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేస్తామనేసి. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అయితే అధికారంలో ఉంది కాబట్టి కొత్త పింఛన్ అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి ఎప్పుడు జమ చేస్తారు, ఎవరు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మీరు ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచే వెంటనే చేయూత పింఛన్ కింద వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేస్తాం కొత్త పింఛన్ అని చెప్పారు. కాబట్టి ఏ నేపథ్యంలో మనకైతే ఇప్పుడు కాంగ్రెస్ అయితే అధికారం ఉంది కాబట్టి తెలంగాణలో పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయాలనేసి ఇటు ప్రజల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ అయితే అమలు చేయబోతుంది. మొత్తానికి అయితే ఇది శుభావం చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే అధికారులు అయితే కమిటీలుగా విడిపోయి ప్రతి ఇంటికి సర్వే కూడా చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనర్హులకైతే పింఛన్ అయితే వచ్చిందనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో అర్హత లేని వాళ్ళని అయితే లిస్టులో నుంచి పేరు తీసి అర్హత ఉన్న వాళ్ళకైతే ఈ లిస్టులో అయితే పేరైతే చేర్చారు. అంటే అర్హత లేని వాళ్ళకి పింఛన్ అయితే రద్దు చేశారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. కొత్త పింఛన్ కూడా అమలు చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రేపైతే ఈ కొత్త పింఛన్ అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచారు. కాబట్టి దానికి సంబంధించి అయితే రేపైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. సెప్టెంబర్ నెలకు సంబంధించింది ఇది సెప్టెంబర్ నెల నుంచి అమలు చేయబోతున్నారు. సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున రేపైతే జమ చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభోదయం చెప్పొచ్చు. కాబట్టి కొత్త పింఛన్ ద్వారా కొన్ని లక్షల మంది వృద్ధులు, వితంతువులు అలాగే దివ్యాంగులకు అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, కొత్త పింఛన్ విధానం అయితే డబ్బులు విడుదల చేస్తున్నారు అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మెహం చేసుకోండి. Thank you watching. Thank.